who are here for one purpose and that is to have a united bharat to have a united india and uh, i do not want to take too much time because i think there are a lot of people who are much more learned than me who are going to speak after me but in my short and uh, you know uh, concise speech i just want to bring up a few very very important points that you know i'm trying to convey through my films many people are trying to convey through their businesses through their uh, through their foundations i want to really really thank అమర్వాణి ఫౌండేషన్ ఫర్ టేకింగ్ అప్ సచ్ అూటిఫుల్ కాజ్ ఆఫ్ యునైటింగ్ ఆల్ అవర్ ఆల్ ఓవర్ కల్చర్స్ ఆల్ ఓవర్ స్టేట్స్ అక్రాస్ లాంగ్వేజెస్ అండ్ యు నో మేకింగ్ షో దాట్ యువర్ ఆల్ వన్ యునైటెడ్ ఇండియా ఐ వన్ టు థ్యాంక్ వర్మగారు ఆయన పున్ వర్మగారు అంటారు కానీ ఆయన మాకు ఎప్పుడు నుంచో తెలుసు ఒక ప్రొడ్యూసర్గా తెలుసు ఒక చాలా మంచి వ్యక్తిగా తెలుసు అలాగే ఆయన చేసే మంచి పనులు కూడా ఇంత అంత కాదు అలాగే అమర్వాణి ఫౌండేషన్ని ఎస్టాబ్లిష్ చేసి అంటే ఇంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్న గోసావి గారు కూడా సార్ థ్యాంక్ యూ సో మచ్ సర్ యూ హవ్ టేకెన్ ద టైమ్ టు కమ్ హ్యూర్ టుడే టు తెలంగాణ అండ్ యూ ఆర్ హెల్పింగ్ అస్ ప్రమోట్ అవర్ కల్చర్ వన్ థింగ్ అండి ఐ జస్ట్ వాంట సే అగైన్ ఐ వాంట్ వెరీ వెరీ స్పెసిఫిక్లీ సే దట్ యూ నో ఇండియన్ కల్చర్ ఇస్ సమ్థింగ్ విచ్ ఇస్ ద లాంగెస్ట్ లాస్టింగ్ అండి వెన్ వీ యాక్చువల్లీ గో ఇన్ రిసర్చ్ లిటిల్ బెట్ మీరు ఎప్పుడైనా మీ బుక్స్ ద్వారా కానివ్వండి లేకపోతే ఈ మధ్య యూట్యూబ్ ద్వారా కానివ్వండి ఏ మాధ్యమంలో ఏ మాధ్యమంలో అయినా మీరు డైలీ రీసెర్చ్ చేస్తే మీరు షాక్ అవుతారండి దేర్ ఆర్ సో మెనీ షాకింగ్ ఫ్యాక్ట్స్ దట్ హ్యావ్ నాట్ కమ్ అవుట్ ఎట్ యు నో దర్ నాట్ టాట్ ఇన్ ఆర్ హిస్ట్రీ బుక్స్ ఐ థింక్ యూ నో టెక్స్ట్ బుక్స్ ఆల్సో నీడ్ బి మోడిఫైడ్ లిటిల్ బెట్స్ టు లైక్ యూ నో రిఫ్లెక్ట్ ఆర్ టూ ఇండియన్ కల్చర్ అండ్ యూ ద గ్రేట్నెస్ ఆఫ్ వాట్ వీ హ్యావ్ యూ వాట్ ఆర్ హిస్టరీ హెస్ హెల్డ్ ఐ ఐ కెన్ గో ఆన్ అడ్ ఆన్ అబౌట్ దిస్ టాపిక్ బట్ అడ్జస్ట్ మన టు సే దాట్ ఇట్స్ బీన్ థౌసండ్స్ అండ్ థౌసండ్స్ ఆఫ్ వియర్స్ దట్ ఇండియన్ కల్చర్ హెస్ ఎగ్జిస్టెడ్ అండ్ దాట్ ఇస్ వాట్ వీ కల్ సనాతన్ ధర్మ ఈ సనాతన్ ధర్మ నాట్ జస్ట్స్ ఫర్ ద లాస్ట్ థౌసండ్స్ ఆఫ్ వియర్స్ బట్ ఫర్ ద నెక్స్ట్ థౌసండ్స్ అండ్ థౌసండ్స్ ఆఫ్ వియర్స్ ఆల్సో ఇట్స్ గోన్ ఎగ్జిస్ట్ దట్ ఇస్ బికాస్ ఇట్ ఇస్ ప్యూర్ ఇట్ ఈస్ స్ట్రాంగ్ అండ్ ఇట్ ఆస్ ఆల్ ఆఫ్ అస్ వర్కింగ్ టువర్స్ ఇట్ సో ఐ జస్ట్ వాంట్టు సెల్యూట్ ఎవ్రీబడి హూ వర్కింగ్ టువర్డ్స్ ఫార్మింగ్ ఎస్పెషలీ అమరవాణి ఫౌండేషన్ అండ్ ఈ రోజు నేను ఇక్కడ వచ్చింది ఒక తెలంగాణ బిడ్డల సో అది చెప్పాలంటే హ్యాపీడేస్ నుంచి మీరు చూస్తున్నారు దట్ నేను ఇక్కడే బేగంపేట్లోనే పుట్టాను ఈ రాజ్భవన్ రోడ్ మీద చాలా సార్లు తిరిగాను అండ్ నా స్కూలింగ్ కూడా ఇక్కడ హెచ్పిఎస్ బేగంపేట్లోనే జరిగింది మా తాతలు అందరూ ఇక్కడే తెలంగాణ సో నేను ఒక చాలా ఒక ఒక ప్రౌడ్ తెలంగాణ అబ్బాయిలాగా అలాగే ఒక తెలుగువాడి లాగా అండ్ అంతకన్నా ముఖ్యమైన ఒక భారతీయుడిలాగా నేను చాలా చాలా గర్వపడుతున్నాను అండ్ ఇక్కడ మనందరం కూడా చాలా గర్వపడే యూనో అంశం అండి ఇది అండ్ the future is bright and i think let's all work in our own small big ways to make sure that we help india flourish especially under the leadership of modi garu and uh, you know we all we all big fans of him and uh, even governor garu and ala garu so know Iroj peru but jai bharat